నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ ఏపీలో గనుల శాఖ మాజీ ఎండి విజి వెంకటరెడ్డిని ఎట్టకేలకు ఏపీ ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు హైదరాబాద్ లో ఆయనను అదుపులోకి తీసుకున్నట్లు తెలిసింది గనుల శాఖలో ఎన్నో అక్రమాలకు పాల్పడి గత కొంతకాలంగా విజి వెంకటరెడ్డి తప్పించుకు తిరుగుతున్న సంగతి తెలిసిందే ఎట్టకేలకు అరెస్టు చేయడంతో శుక్రవారం విజయవాడ ఏసీబీ కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉంది ఇప్పటికే వెంకటరెడ్డిపై ఏసీబీ అధికారులు అనేక కేసులు నమోదు చేశారు వెంకటరెడ్డి చర్యల వల్ల ప్రభుత్వానికి రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్ల దాకా ఆదాయానికి అధికారులు ఆరోపిస్తున్నారు అయితే నేతలు చెబుతుండగా ఆమె అరెస్టు చేశామని ఏసీబీ అధికారులు ధృవీకరించారు వెంకట్రెడ్డి శుక్రవారం ఉదయమే విజయవాడకు తరలించారు మధ్యాహ్నం లోపు కోర్టులో ప్రవేశపెట్టి విచారణ కోసం కస్టడీకి తీసుకునే అవకాశాలున్నట్లు చెబుతున్నారు కడప జిల్లాకు చెందిన వెంకటరెడ్డి కేంద్ర సర్వీసులకు చెందిన స్టాఫ్ ఆఫీసర్ స్థాయి ఉద్యోగి కానీ జగన్ అధికారంలోకి వచ్చాక ఏపీలో రెండు వేల పంతొమ్మిదిలో వెంకట్రెడ్డి ఇక్కడకు రప్పించారు ఇసుక మైనింగ్ జగన్ అనుయాయులకు దోచి తో కలిసి కుమ్మక్కై రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు ఎనిమిది వందల కోట్ల దాకా నష్టం చేకూర్చారు బయటకు కనిపించకుండా వేల కోట్ల రూపాయల దోపిడీకి సహకరించారు అలా కొట్టేసిన సొమ్మంతా సింహ భాగం తాడేపల్లి ప్యాలెస్ కు చేరినట్టు తెలుస్తోంది రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం పోయి ఎన్డీఏ సర్కార్ ఏర్పడంతో మొదలైంది చంద్రబాబు ప్రభుత్వం ప్రైమరీ రిపోర్టు ను తెప్పించుకొని ఏసీబీ దర్యాప్తునకు ఆదేశించింది ఆగస్టు ముప్పై ఒకటిన కేసు నమోదు చేసిన ఏసీబీ అప్పటి నుంచి ఆయన కోసం వెతుకుతోంది అలా కడప తిరుపతి విజయవాడతో పాటు తెలంగాణ కర్ణాటక తమిళనాడు ప్రాంతాల్లో కూడా వెతికారు కానీ వెంకటరెడ్డి ప్రభుత్వం మారగానే ముందు జాగ్రత్తతో విదేశాలకు పారిపోయినట్లు వార్తలొచ్చాయి ఇదే సమయంలో వెంకటరెడ్డి ముందస్తు బెయిల్ కోసం కూడా ప్రయత్నించారు దీంతో అప్రమత్తమైన ఏసీబీ ఆయనకు బెయిల్ రాకుండా అడ్డుపడింది దిక్కుతోచిన వెంకటరెడ్డి మధ్యవర్తుల ద్వారా ఏసీబీ అధికారులను సంప్రదించినట్లు తెలిసింది మర్యాదగా లొంగిపోయి విచారణకు సహకరిస్తే తాము కఠినంగా వ్యవహరించబోమని చెప్పినట్టు సమాచారం లేదంటే తీవ్రమైన చర్యలుంటాయని వారు హెచ్చరించినట్టు తెలిసింది అందుకే వెంకటరెడ్డి లొంగిపోయినట్లు చెబుతున్నారు